ఈరోజు ఈస్టర్ సండే, దేవుడు తిరిగి లేచిన రోజు. యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఒకటో వచనం. ఆదివారమున ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియ పెందలకాడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట చూచెను. కనుక ఆమె పరుగెత్తుకుని సీమోను పేతురు వద్దకు, యేసు ప్రేమించిన ఆ మరి ఒక శిష్యుని వద్దకును వచ్చి, ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకుని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరుగమని చెప్పెను. కాబట్టి పేతురు ఆ శిష్యుడును బయలుదేరి సమాధి యొద్దకు వచ్చిరి. వారిద్దరు కూడి పరిగెత్తుచుండగా ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరిగెత్తి ముందుగా సమాధి యొద్దకు వచ్చి వంగి నారబట్టలు పడి ఉండుట చూచెను గాని అతడు సమాధిలో ప్రవేశింపలేదు. అంతటా సీమోను పేతురు అతని వెంబడి వచ్చి సమాధిలో ప్రవేశించి నారబట్టలు పడి ఉండుటయు ఆయన తల రుమాలు ఆయన తల రుమాలు నారబట్టల యొద్ద ఉండక వేరుగా ఒక చోట చుట్టి పెట్టి ఉండుటయు చూచెను. అప్పుడు మొదట సమాధి యొద్దకు వచ్చిన ఆ శిష్యుడు లోపలికి పోయి చూచి నమ్మెను. ఆయన మృతుల్లో నుండి లేచుట అగత్యము అను లేఖనము వారింకను గ్రహింపరైరి. అంతటా ఆ శిష్యులు తిరిగి తమ వారి వద్దకు వచ్చిరి. అయితే మరియ సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను. ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా సమాధిలో వంగి చూడగా తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహం ఉంచబడిన స్థలములో తల వైపున ఒకడు, కాళ్ళ వైపున ఒకడు కూర్చుండుట కనబడెను. వారు, అమ్మా, ఎందుకు ఏడ్చున్నావని ఆమెను అడుగగా, ఆమె, నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పెను. ఆమె ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి యేసు నిలిచి ఉండుట చూచెను గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చున్నావు? ఎవరిని వెతుకుచున్నావు అని ఆమెను అడగగా ఆమె ఆయన తోటమాలి అనుకుని, అయ్యా, నీవు ఆయనను మోసుకుని పోయిన యెడల ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకుని పోదునని చెప్పెను. యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషతో రబ్బూనీ అని పిలిచెను. ఆ మాటకు బోధకుడని అర్థము. యేసు ఆమెతో, నేను ఇకను తండ్రి వద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు. అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి, నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైన వాని యొద్దకు ఎక్కిపోచున్నానని వారితో చెప్పుమనెను. మగ్దలేన మరియా మగ్దలేన మరియ వచ్చి, నేను ప్రభువును చూచి తిని, ఆయన నాతో ఈ మాటలు చెప్పెనని శిష్యులకు తెలియజేసెను. ఆదివారం సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకుని ఉండగా యేసు వచ్చి మధ్య నిలిచి, మీకు సమాధానం కలుగునుగాక అని వారితో చెప్పెను. ఆయన అలాగు చెప్పి వారికి తన చేతులు ప్రక్కన చూపగా శిష్యులు ప్రభువును చూచి సంతోషించిరి.
అప్పుడు యేసు మరలా, మీకు సమాధానం కలుగును గాక, తండ్రి నన్ను పంపిన ప్రకారం నేను మిమ్మును పంపుచున్నానని వారితో చెప్పెను. ఆయన ఈ మాట చెప్పి వారి మీద ఊది, పరిశుద్ధాత్మను పొందుడి. మీరు ఎవరి పాపములు క్షమింతురో అవి వారికి క్షమింపబడును, ఎవరి పాపం మీరు నిలిచి ఉండనిత్తురో అవి నిలిచి ఉండునని వారితో చెప్పెను. యేసు వచ్చినప్పుడు పన్నెండు మందిలో ఒకడైన దిదుమ అనబడిన తోమ వారితో లేకపోయెను గనుక తక్కిన శిష్యులు మేము ప్రభువును చూచితిమని అతనితో చెప్పగా, అతడు దేవ అతడు నేను ఆయన చేతులలో మేకుల గుర్తును చూచి నా వ్రేలు ఆ మేకుల గుర్తులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మనని వారితో చెప్పెను. ఎనిమిది దినములైన తర్వాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమ వారితో కూడా ఉండెను. తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్య నిలిచి, మీకు సమాధానం కలుగును గాక అనెను. తర్వాత తోమాను చూచి, నీ వ్రేలు ఇటు చాచి ఇటు చూ ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవ అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమనెను. అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా, నా దేవా అనెను. యేసు, నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, అదే రీతిగా ఇద్దరు సహోదరులు, ఇద్దరు శిష్ ఇద్దరు సహ ఇద్దరు స్నేహితులు ఎక్కడికి వెళ్తున్నారు? ఎమ్మాయి గ్రామానికి వెళ్తున్నారు. మొదటిసారిగా మగ్దలేని మరియ చూసింది. రెండవసారిగా ఎవరు చూశారు? ఈ యొక్క మగ్దలేని మరియ చూడడం జరిగింది మొదటిసారిగా. ఎమ్మాయి గ్రామానికి వెళ్తున్న ఇద్దరు ఇద్దరికి దేవుడు వారికి కూడా కనపడ్డాడు. వారు ఏం మాట్లాడుకుంటున్నారు? దేవుని గురించిన మాటలు మాట్లాడుకుంటున్నారు. మత్తయి సువార్తలో ఉంది. వారు ఏం మాట్లాడుకుంటున్నారు? దేవుని గురించిన మాటలు మాత్రమే మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకుంటే దేవుడు వారి యొక్క సంభాషణ విని వారితో కూడా నడిచాడు. నడిచి వారి వారిని వెంబడించాడు, వారితో కూడా నడిచాడు. దేవుడు సంతోషంతో వారి వారిని వారితో నడవడం జరిగింది. వారు ఇంకా సంతోషభరితులయ్యారు. ఎందుకు? దేవుడు ఉన్నాడు, వారితో నడుస్తున్నాడు, కానీ దేవుడు అని వారు గుర్తుపట్టలేదు. ఎప్పుడైతే వారు అందరూ ఒక చోట కూడుకొని ఉన్నప్పుడు దేవుడు రొట్టెను విరిచాడు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి రొట్టెను విరిచినప్పుడు వారి యొక్క మనోనేత్రాలు వెలిగింపబడ్డాయి. దేవుడని గుర్తెరిగారు. దేవుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, దేవుడు ఇంతగా మన కొరకు ఏం చేశాడు? శిలువలో ప్రాణాన్ని అర్పించాడు. పడరాని బాధలు పడ్డాడు. ఎంతో కఠినమైన శిక్ష, ఎంతో అది మనం నోటితో చెప్పడం కాదు, అసలు ఆ బాధ వర్ణనాతీతం. ఎవరైనా ఒక మనిషి కొరకు ప్రాణాన్ని అర్పించగలరా? దేవుడు అర్పించాడు. ఎందుకు? నీ క్షేమం కోసం, నా క్షేమం కోసం, మనందరి క్షేమం కోసం. పాపాన్ని నుంచి, శాపాన్ని నుంచి విడుదల కలుగజేసి మనం పవిత్రులుగా చేశాడు. ఆయన రక్తంతో మన పాపాలన్నీ కడిగి శుభ్రపరిచాడు. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, మరి మనం ఏం చేయాలి? మొదటిసారిగా దేవుడు ఎవరు కనిపించాడు? మగ్దలేన మరియకు కనిపించ కనిపించాడు. తోటమాల అనుకుంది అప్పటి వరకు, దేవుడు గుర్తుపట్టలేదు. ఎప్పుడైతే మరియా అని పిలిచాడో దేవుణ్ణి గుర్తుపట్టింది. అదే రీతిగా చూడండి, ఆయన మాట ఎంతో మధురము, ఆయన మాట ఎంతో శ్రేష్టము. ఏమని పిలిచాడు దేవుడు? ఈ యొక్క పదహారు వచనంలో చూడండి, యోహాను సువార్త ఇరవై అధ్యాయం పదహారు వచనం. యేసు ఆమెను చూచి మరియా అని పిలిచాను. ఎంత ఆ పిలుపు ఎంతో ఆప్యాయంగా, ఎంతో ఊరటగా, ఎంతో ఆనందాన్ని ఇచ్చే ఆనందాన్ని ఇచ్చేదిగా ఉంది. అదే రీతిగా ఎమ్మాయి గ్రామానికి వెళ్తున్న వారి ఇరువురికి కూడా దేవుడు కనిపించాడు. వారితో పాటు నడిచాడు. వారి యొక్క సంభాషణ అంతా విన్నాడు. అలాగే మనం కూడా దేవుని యొక్క సంభాషణ, దేవుని యొక్క మాటలు చెప్ చెప్పే వారంగా ఉండాలి. మన మాటలు వేరొక మార్గం వైపు వేరొక మార్గం వైపు కాకుండా దేవుని దేవుడు చేసిన మన యొక్క జీవితాల్లో చేసిన కార్యాలు తలపోసుకుంటూ ఉంటే ఆయన మన మనం చూసి సంతోషపడే దేవుడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఒక శిష్యులు ఎక్కడున్నారు? ఇందాక చూసుకున్నాం కదా, ఇందాక చదివాము. శిష్యులు భయపడి ఒక గదిలో కూర్చున్నారు, ఒక గదిలో ఉన్నారు. ఎందుకున్నారు? వారు ప్రార్థిస్తున్నారు దేవుణ్ణి. అప్పుడు వారు ఆ గదిలో ఉన్నప్పుడు దేవుడు వారికి కనిపించాడు. వారు తలుపులు వేసుకున్నప్పటికీ ఆత్మదేవుడు అక్కడ ప్రత్యక్షం అవడం జరిగింది. అందరూ ఉన్నారు కానీ తోమ మాత్రము లేడు.
వారు సం మీకు సమాధానమవును గాక. ఎప్పుడైతే దేవుడు మనతో ఉంటాడో, మన గృహాల్లో ఉంటాడో, మనకేమొస్తుంది? సమాధానం వస్తుంది. అసమాధాన పరిస్థితులు తొలగిపోతాయి. ఇంకా అసమాధాన పరిస్థితులు ఇంకా వేరొకరి వైపు నుంచి వేరొకరి వైపు నుంచి మన యొక్క ఆత్మీయ జీవితాన్ని భంగం కలిగించేలాగా ఉన్నప్పటికీ దేవుడు చూసి సహించే దేవుడు కాదు. వారిని దూరపరిచే దేవుడు. వారిని పూర్తిగా ఈ యొక్క ఆత్మకు దేవుడు నీకు ఇచ్చిన రక్షణను ఏమాత్రం పోగొట్టుకోక పో అది తొలగిపోకుండా చూసే దేవుడు ఆయన. అయితే దేవుడు ఏం చెప్పాడు? సమాధానము గాక అని చెప్పాడు. అక్కడ ఎవరు లేరు? తోమ లేడు. పన్నెండు మంది శిష్యులు ఎవరు లేరు? తోమ లేడు. మరలా ఇప్పుడు ఎంతమంది ఉన్నారు శిష్యులు? పదకొండు మంది మాత్రమే ఉన్నారు. యూదా లేడు, తోమ లేడు. మరలా మరలా దేవుడు తోమ ఉన్నప్పుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయన తోమ ఏమన్నాడు శిష్యులతో? మేము దేవుని చూసాము అంటే నేను నమ్మను, ఆయన యొక్క చేతుల్లో నా చేతులు ఉంచితేనే నమ్ముతాను, ఆయన గా ప్రక్కటెముకలో నా చెయ్యి ఉంచితేనే నమ్ముతాను, ఆ గాయాలు చూస్తేనే నమ్ముతాను, ఆ గాయాల్లో నేను నేను తాకించి నా హస్తాన్ని తాకించి నేను చూస్తేనే నమ్ముతాను అన్నాడు. ఎంత ఈ మాట ఎలా ఉంది అసలు? చాలా బాధాకరంగా ఉంది. అయితే దేవుడు వినే దేవుడు, చూసే దేవుడు. ఆయన అన్ని సమస్తం ఆయనకు ఎరికే. ఏది ఇది తెలియదు, అది తెలియదు, ఆ మాట వినపడలేదు అంటానికి లేదు. ప్రతి ఒక్కరి మాట ఆయన సర్వ సృష్టికర్త. మన నోటి వెంబడి వచ్చే ప్రతి మాట ఆయన వింటున్నాడు. ఇది తెలియక చాలామంది తొందరపడుతూ ఉంటారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, తోమా ఉన్నప్పుడు మరలా దేవుడు ప్రత్యక్షమయ్యాడు. తోమా, నా చేతుల్లో నీ చేతుల నుంచి చూడు, ప్రభువా నేను నమ్ముతున్నానయ్యా అని తోమా అనడం జరుగుతుంది. చూడండి, తోమా గురించి మరొకసారి చూద్దాము. చూడండి, మత్తయి సువా యోహాను సువార్త ఇరవై అధ్యాయము, ఇంకా ఒకటి చూడండి, ఇరవై అధ్యాయము ఇరవై ఏడో వచనము. నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అంటున్నాడు దేవుడు. ఇది చాలా బాధాకరంగా ఉంది. తోమా నమ్మలేని పరిస్థితి. తోమా యొక్క అవిశ్వాసాన్ని దేవుడు గుర్తెరిగాడు. ఏమంటున్నాడు దేవుడు? అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమనెను. అంత మాత్రమే కాకుండా అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా, నా దేవా అనెను. యేసు, నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, దేవుడు దేవుడు మనం చూసామా? నువ్వు చూసావా? నేను చూసామా? మనం చూడలేదు. మనం చూడకుండా మనం ఆయన నమ్ముతున్నాము. ఆయన మనము మనస్ఫూర్తిగా ఆయనను నమ్ముతున్నాము. ఆయన కార్యాలు, ఆయన చేసిన కార్యాలు, దేవుడే వాక్య, వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. మనం వాక్యం చదువుట ద్వారా నమ్ముతున్నాము. అలాగే మన జీవితాల్లో చేసిన కార్యాలను బట్టి మనం నమ్ముతున్నాము. ఆయన గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు. ఆయన మన కొరకు ప్రాణాన్ని అర్పించాడు. అంత మాత్రమే కాకుండా ఆయన తిరిగి లేచాడు. మనం ఎంతో బలంగా నమ్ముతున్నాము, విశ్వాసంతో ఉండగలుగుతున్నాము. అందుకే దేవుడు ఏమంటున్నాడు? చూసిన వారికంటే చూడక నమ్మిన వారు ధన్యులు అంటున్నాడు. మరి మనకు ధన్యకరమైన జీవితాన్ని ఇచ్చాడు. మనం చూడకుండా మనం నమ్ముతున్నాము ఆయన్ని. ఆయన ఒక ప్రేమను కనుగొన్నాము. ఆయన మనం చూడలేదని మనల్ని మన జీవితాన్ని ధన్యం చేశాడు. అంత మాత్రమే కాకుండా ఆయన ఎంతో కృప చూపుతున్నాడు. ఎందుకు? మనం ఆయన్ను విశ్వసించాం కాబట్టి. మన యొక్క విశ్వాసము ఏమాత్రము వ్యర్థమైపోదు. మన విశ్వాసంతో మనం ఆయనను ఆయనను మనం స్వీకరించి ఆయన ఆయనను మన హృదయంలో కొలువుంచుకొని మనము ప్రతి విషయాన్ని ఆయనకి అప్పచెప్తున్నాము. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజు నుంచి నీ యొక్క బాధలు, నీ కష్టాలు, నీ కన్నీరు, నీ వేదన, ప్రతి పరిస్థితిని దేవుడికి తెలియజేసుకుంటే ఆయన నీకు సమాధానాన్ని ఇచ్చే దేవుడు, కృప చూపే దేవుడు. ఆయన స్వరాన్ని నువ్వు వినగలిగితే, ఆయనను నువ్వు స్వీకరించాలని ఆశపడితే, మరియా చూడాలని ఆశపడింది, మగ్దలేన మరియా ఆ యొక్క ఆశను తీర్చాడు. నువ్వు కూడా, నువ్వు నేను మనందరం కూడా ఆయనను ఎప్పుడు మన ఇంట్లో మన హృదయాల్లో ఉంచుకోవాలనే కోరిక కలిగి ఉంటే దేవుడు మనతో ఉండే దేవుడుగా ఉన్నాడు. మన హస్తాలను విడవకుండా మనల్ని వృద్ధాప్యం వరకు మన బిడ్డల్ని మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ నడిపించే దేవుడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా దేవుడు ఏం చెప్తున్నాడు? అవిశ్వాసాన్ని తొలగించుకోమని చెప్తున్నాడు. తోమాకు చెప్పాడు, అవిశ్వాసివై కాక విశ్వాసంతో ఏమని చెప్తున్నాడు చూడండి, అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండమనెను. మరి మన జీవితంలో కూడా విశ్వాసం అన్నది తొలగించుకొని విశ్వాసంతో ఉండగలిగితే దేవుడు కృప వెంబడి కృప చూపుతూ నడు నడిపించే దేవుడుగా ఉన్నాడు. ఈ లోకయాత్రలో మనకు చాలినంత దేవుడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా సమాధానాన్ని ఇచ్చే దేవుడు, సంతోషాన్ని ఇచ్చే దేవుడు, సకల సంపదలు ఇచ్చే దేవుడు ఆయనే. ఆయనకు అసాధ్యం అంటూ ఏది లేదు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, అసాధ్యమైనది ఏదైనా ఉందా? ఏమీ లేదు. అసాధ్యమైంది అంటూ ఏమీ లేదు.
దేవుడు ఏ ఆయన మరణాన్నే గెలిచాడు. మరణం ఓడిపోయింది. మరణం ఏమైంది? ఓడిపోయింది. ఆయన తిరిగి లేచాడు మూడో రోజున, మృత్యుంజయుడయ్యాడు. మనం ఎవరిని విశ్వసిస్తున్నాము? మృత్యుంజయుడైన యేసయ్యను విశ్వసిస్తున్నాం. జీవం కలిగిన యేసయ్యను విశ్వసిస్తున్నాం. ఆ విశ్వాసం ఎప్పుడు మనకు ఆ విశ్వా ఆ మనం నమ్ముకున్న ఆ విశ్వాసము మనకు ఎప్పుడు తోడుగా ఉంటుంది. దేవుడు మనకు కృప చూపుతూ ఉంటాడు. ఆ విశ్వాసం వలన ఆక ఆ విశ్వాసము, ఏ విశ్వాసము? దేవుని యొక్క కృప మనతో ఉంది అన్న విశ్వాసము. అవిశ్వాసం కాదు ప్రియమైన స్నేహితులారా, ఆ విశ్వాసము దేవుని యొక్క విశ్వాసము, దేవుని మీద ఉన్న విశ్వాసము మనల్ని ఏమాత్రము ఎడబాయదు. ఎందుకు? మనం ఆయన నమ్ముకున్నాము, ఆయనతోనే ఉంటున్నాము. ప్రతి పరిస్థితి, శత్రువులు హేళన చేసే పరిస్థితి, నిన్ను బాధ పెట్టే పరిస్థితి ఏదేమైనప్పటికీ ఆయన సం చూస్తాడు చూస్తాడు ఇంకా మారతారేమో, నా బిడ్డను ఇంతగా హింస పెడుతున్నారు, వారు మారతారు మారతారని చూస్తాడు. ఇంకా వారు ఇంకా విర్రవీగుతూ ఉంటే దేవుడు చెప్పేది చెప్తాడు, చేసేది చేస్తాడు. నువ్వు మాత్రము ఏమాత్రము దిగులు చెందకుండా, భయపడకుండా, బాధపడకుండా ఎవరి వైపు చూడాలి? మరణాన్ని గెలిచిన యేసయ్య వైపు చూడాలి. విజయం నీది, అపజయం వారిది. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకో. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, ఈస్టర్ సండే సందర్భంగా ప్రభు నాయన నువ్వు మా మాతో ప్రభు స్పష్టంగా మాట్లాడావయ్యా తండ్రి, నీకు ఎన్నో వందనాలు. నీ వైపు చూసేవారిని ప్రభు వదిలిపెట్టే దేవుడు కాదయ్యా తండ్రి. నువ్వు ప్రభు నాయన తండ్రి ఉండే మాతో ఉండే దేవుడు అయ్యా తండ్రి. ఎవరైతే నీ కొరకు ఎదురు చూస్తారో వారి యొక్క గృహంలో, వారి కుటుంబంలో, వారితో వారి బిడ్డలతో ఉండే దేవుడుగా ఉన్నావు. నివసించే వారితో నివసించే దేవుడుగా ఉన్నావయ్యా. సమాధానాన్ని ఇచ్చే దేవుడుగా ఉన్నావయ్యా తండ్రి. అవిశ్వాసం అవిశ్వాసముతో కాకుండా ప్రభు విశ్వాసం కలిగి ప్రభు నాయన, నిరీక్షణ కలిగి తండ్రి నీతో తండ్రి నాయన నీతో ప్రభు తండ్రి పెనవేసుకునే జీవితాన్ని మాకు అనుగ్రహించండి అయ్యా. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి అయ్యా. మొదటి నుంచి చివరి వరకు వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించి దీవించి తండ్రి నీ కృపతో నింపండి అయ్యా. తండ్రి నాయన యేసయ్యా, నువ్వెంత గొప్ప దేవుడు అయ్యా, మరణాన్ని గెలిచావయ్యా తండ్రి. తండ్రి విజయుడై విజయుడు అయ్యి ప్రభా నాయన యేసయ్యా తండ్రి ఎంతో ప్రభా నాయన కృప చూపావయ్యా తండ్రి, రక్షణ ఇచ్చావయ్యా తండ్రి, జీవం కలిగిన దేవుడు అయ్యా నాయన. నీ దగ్గర జీవం ఉందయ్యా తండ్రి. తండ్రి ప్రభు నీకు ఎన్నో వందనాలు. సమస్తము నీకు నీ యొక్క హస్తాల్లో ఉన్నాయి ప్రభు నాయన. ఏది కావాలని ఇచ్చే దేవుడు కొన్నావు. నీకు వందనాలు చెల్లించుకుంటూ ఆ ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా ప్రతి నడు వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.